హలో అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు వచ్చేసి మనం చిల్పూర్ గుట్ట మేకల సంత, గొర్రెల సంత దగ్గర ఉన్నాం అనమాట. సో చూడొచ్చు, మనకి ఈరోజు మార్కెట్ అనేది ఫుల్ ఉంది. చూద్దాం ఈరోజు గొర్రెలు మేకలు ఎట్లా వచ్చినాయి, ఏంది ధరలు ఎట్లా అని అనుకున్నాం. సో ఛానల్ అయితే ఫస్ట్ టైం వీడియోని చూస్తున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, let's go. So చూసుకోవచ్చు, గొర్రెలు అనేవి చాలా వస్తున్నాయి. లోడ్ దిగుతాను ఇప్పుడే మేకలు చూసుకోవచ్చు. మేకలు లోడ్ దిగుతాయి, అన్ని మంచి మంచి పిల్లలు ఉన్నాయి. దిగుతలేవు, ఎక్కుతాను. వాళ్ళు నచ్చినాయి సెలెక్ట్ చేసుకుంటారు అనమాట. చూసుకోవచ్చు, వాళ్ళు బేరం ఆడుతాను ఇప్పుడు.
ఈ నాకన్నా
ఇంకో చూసుకోవచ్చు, ఈ మేక వచ్చేసి 3 పిల్లలు పెట్టింది అనమాట మొత్తము.
మగ పిల్ల ఇస్తారా? అమ్ముతారా ఇది? అమ్ముతారా అన్న? ఇది పిల్ల అమ్ముతారా?
ఒకటి ఒకటి అమ్మాయి, ఇంకొకటి ఉంటాయి, రెండు ఉంటాయి.
కానీ
సో వాళ్ళు చెక్ చేసుకుంటారు తీసుకొని. చూసుకోవచ్చు మనం. మేకలు ఇంకా 2 మేకలు ఉన్నాయి, గొర్రెలు కూడా ఉన్నాయి 2. వాళ్ళు చెక్ చేసుకుంటాను.
నువ్వు అందరం పడతావా అంటే?
సో చూసుకోవచ్చు, ఈసారి మార్కెట్కి అయితే గొర్రెలు ఎక్కువ వచ్చినాయి మేకల కన్నా. ఇంకా చూద్దాం, ఇంకా కొత్త అటు సైడ్ కూడా ఉన్నాయి, చూద్దాం.
చెప్పు.
సో ఒక్కొక్క గొర్రె వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో వాటి హైట్ వెయిట్ బట్టి వాటి రేటు అనేది డిసైడ్ అవుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, చిన్నది బ్రౌన్ కలర్ మేక పిల్ల. సో ఇట్లాంటి చిన్నపిల్లలు అయితే 2000 3000 అట్లుంటాయి అన్నమాట. చిన్న ఇంకో ఈ సైజు ఒక 5 రోజులు 10 రోజులు పుట్టినాయి. చూసుకోవచ్చు. ఇంకా అక్కడ ఒక 5000 నుంచి 4000 పోయినట్టున్నది గొర్రె పిల్ల. చూసుకోవచ్చు, చిన్నది 5000 నుంచి 4000 చెప్తాను. అక్కడ 4000 చెప్పిండ్రట ఈ గొర్రెని. చూసుకోవచ్చు, గొర్రె పిల్ల వచ్చేసి 4000 చెప్పిండ్రు. సో ఈ రెండు మేకలు వచ్చేసి 10,000 చెప్తుండ అనమాట అన్న. సో చూసుకోవచ్చు, ఇది వచ్చేసి 5000 చెప్తుండే, ఇది కూడా 5000 చెప్తుండే. మొత్తం వచ్చేసి 10,000. ఒకటి మొగది, ఒకటి ఆడది అనమాట. ఇంకా చూడొచ్చు, 23,000 చెప్పిండ్రు. రెండు పిల్లలు కూడా ఉన్నాయి. కానీ ఆ అంకుల్ వచ్చేసి అయితే అగో 15,000కు అడుగుతాండు. తల్లితో పాటు రెండు పిల్లలు 15,000కు అడుగుతాండు. కానీ వాళ్ళైతే 25,000 చెప్పిండ్రు అంటుండ్రు. చూద్దాం, వస్తాను వాళ్ళు అడుగుతారు. చూడొచ్చు, మనకి రెండు మేక పిల్లలు, దాని తల్లి అనమాట. 13,000కు చెప్పిండ్రు. ఇది పోయిందనమాట. ఇంకో వీళ్ళు తీసుకున్నారు. 13,000కు పోయిందనమాట.
మరి అది ఇది 1200, అది 2500.
ఒకవేళ తల్లి మేక వద్దనుకుంటే మూడు పిల్లలకి వచ్చి 3500 చెప్తుండు, చూసుకోవచ్చు.
చెప్తారు.
తల్లి కాకుండా పిల్లలకైతే మాత్రం 3500 చెప్తుండు.
అదే పాలు బాగా నీకు ఇది ఎవరైనా పాలు పెట్టుకుంటే ఇస్తాం 1000కి. నువ్వే పెట్టుకుంటే మాత్రం ఎవరేంటో ఆవు 10 పెట్టుకుంటే. నేనే పెట్టుకుంటాడు, ఎవరు పెట్టుకుంటాడు?
ఇక్కడ చూసుకోవచ్చు, మంచి హెవీ సైజ్ అన్నమాట, పెద్ద మేక, మేకపోతు.
లేకపోతే దానికి పాలు
తీస్తాను దాన్ని ఫోటో.
సో ఇక్కడ చూసుకోవచ్చు. ఎంత చెప్తాను చిచ్చా?
22.
22. మేకపోతే చూసుకోవచ్చు, 22,000 చెప్తుండు. చూసుకోండి, సైజ్ చూసుకోండి, మంచి హెవీ సైజు. మీరు రెగ్యులర్ అమ్ముతారా?
దగ్గర.
ఫోన్ నెంబర్ చెప్తారా? మీరు ఎవరైనా కావాలంటే తీసుకుంటారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
9618077282.
పేరు?
శ్రీనివాస్ తిరుపతి.
శ్రీనివాస్ తిరుపతి. సో మీకు ఎవరికన్నా మేకలు కావాలనుకుంటే, గొర్రెలు కావాలనుకుంటే సో ఈ నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. అన్న మంచి రీజనబుల్ ప్రైస్లకే ఇస్తాడు. చూసుకోవచ్చు, మనకి క్వాలిటీ సైజ్ చూసుకోవచ్చు. తిరుపతి శ్రీనివాస్ అట అన్న పేరు.
గొర్రెలు, ఏలువాడి మేకలు అన్నీ ఉంటాయి.
సో అన్ని ఉన్నాయి, అన్ని మేకలు ఉన్నాయి అట అన్న దగ్గర.
మేకలు అన్నీ ఉంటాయి.
అన్ని అన్ని
ఏలువాడి కూడా ఉంటాయి.
పిల్లలతో ఉంచాలి.
సాగునీటి పిల్లలు, గొర్రెలు అన్ని.
అన్ని.
మేకలు.
ఓకే, సో చూసుకోవచ్చు అన్న దగ్గర. సో అన్ని రకాల మేకలు అయితే ఉన్నాయి, మేకలు గొర్రెలు కూడా ఉన్నాయి అన్నాడు. ఎవరికైనా కావాలంటే మీకు అన్న నంబర్ చెప్పింది కదా, మీరు తీసుకోవచ్చు. అన్న నంబర్ కాంటాక్ట్ అయ్యి.